మచిలీపట్నం ఈడేపల్లి వృద్ధాశ్రమంను సందర్శించి అక్కడ ఉన్న అవ్వా తాతలతో సరదాగా గడిపి వారి ఆరోగ్యం, సౌకర్యాల గురించి అడిగి తెలుసుకున్న మంత్రి perni nani.
అవును, చూడాలి చూడాలి.
వచ్చినప్పుడల్లా మన బాబుని అడుగుతానే ఉన్నా.
ఏమ్మా ఎలా ఉన్నారు? ఎలా ఉన్నారు? కులాసే కదా. అవును, అబ్బాయి, చిన్న అబ్బాయి, ఇద్దరు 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 లేరుగా. కాదు, అమ్మాయి వస్తున్నా, ఇక్కడే ఉంటుందిగా. చదువు మానేసింది, మానేసింది, కేకలేసా బడి మానేసింది. అలాగే అలాగే.
తల్లి పిల్లలు
కూర్చోండి.
చెవుడు ఉందా అమ్మాయి?
కళ్ళు చూపిద్దామా? కళ్ళు
జ్వరం వచ్చింది.
మరి హాస్పిటల్కి వెళ్దామా?
ఏడు వస్తువులు తింటే గొంతు ఉమ్మ తినలేకపోయింది, పోసల
గ్యాస్ వచ్చిందేమో లోపల, లోపల ఏమైనా గ్యాస్ వచ్చిందేమో.
కన్ను చుక్కలాలు వచ్చినాయి, కాళ్ళు కనపడ
చేద్దామా? శుక్లాలకి ఆపరేషన్ చేయిద్దామా?
బాగా సౌండే.
శుక్లాలకి ఆపరేషన్ చేద్దామా?
ఆపరేషన్ అయిపోతుంది. ఎనభై ఏళ్ళు వచ్చినాయి. ఎవరికి
ఇదే ఇదే ఇనపడుతుంది.
చెవులో పెట్టి చూశారు, రెండు పని చేయవమ్మా, రెండు చెవులు పని చేయమన్నారు.
మెషిన్ వేసుకోవచ్చుగా.
ఆ పని చేద్దాం అన్న, వచ్చిందన్న వచ్చిందమ్మా.
వేసి పెట్టు. శుక్లాలు శుక్లాలు ఆపరేషన్
కన్ను కన్ను ఆపరేషన్ అన్న కన్ను.
ఇచ్చారు.
కళ్ళజోడు కదా, ఆపరేషన్ ఆపరేషన్ ఆపరేషన్
ఆపరేషన్ బాగా అయిపోతుంది, లాభం లేదు.
కావాలి, చేయాలి చేయాలి.
ఎండాకాలం అయిపోతుంది.
లేలే చేయించేద్దాం. పళ్ళు
కూర్చో కూర్చో బాబు, కూర్చో. మంత్రి గారు.
కులాసా వేసుకోండి వేసుకోండి, మందులు వేసుకోండి. కూర్చో బాబాయ్, కూర్చో కూర్చో
ఇదే మర్చిపోయి మన అన్నయ్య క్లారిటీ మన మనం జాయిన్ మొత్తం సగం మంది మన మనం
కూర్చో కూర్చోండి. ఎవరు తీసుకెళ్తున్నారు? అమ్మాయి తీసుకెళ్తుందా? జాయిన్ చేసాను.
జాగ్రత్త జాగ్రత్త.
తెలుసు తెలుసు. ఎలా ఉన్నారు? ఆరోగ్యం ఎట్లా ఉంటుంది?
ఉన్నవాళ్ళు పెద్ద
దేవుడు దేవాలని ఆరోగ్యం ఎట్లా ఉంటుంది? ఏ రామయ్య గారు?
టైం టు టైం రోజువారీ పొలిటికల్ అప్డేట్స్ కోసం telugu rajakeeyalu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గంటను ట్యాప్ చేసుకుంటే ఎక్కడ ఉన్నా న్యూస్ మీ చెంతకు వస్తుంది.